హలో అండి, హాయ్ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అండి. ఇక్కడ చూడండి, మేమైతే మా పొలానికి వచ్చామండి. అమ్మోళ్ళు మిరప తోట వేశారు. మా అమ్మ మా నాన్న ఎంత కష్టమైనా చేస్తారు కానీ మాకు మాత్రం వద్దంటారు. మేము పొలానికి వస్తామంటే వద్దు వద్దు అన్నారు. లేదు అని మా పిల్లలు ఏడిస్తే తీసుకొచ్చారండి. మస్తు ఎంజాయ్ చేశారు పిల్లలైతే. చూడండి, సూపర్ ఉంది మా పొలం అయితే. ఇంకా ఇంటికి వచ్చేసరికి చేపలు, ఫ్రెష్ చేపలు తీసుకొని అమ్మ స్టైల్లో చేపల పులుసు పెట్టింది. టేస్ట్ అయితే సూపర్ ఉంది. లాస్ట్ వరకు చూడండి, మేము ఎంతమంది ఏంటి అని మీకు క్లారిటీ చెప్తాను లాస్ట్లో. ఇక్కడ చూడండి, అమ్మ అయితే చేప ముక్కలకి పసుపు ఉప్పు పడుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసుకొని అన్ని టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ వేసి బాగా వేయించుకున్న తర్వాత, వేయించుకున్నాక చేప ముక్కలు వేసింది. చేప ముక్కలు వేసుకున్నాక కారము అవి మొత్తం వేసి చక్కగా మగ్గించుకుంది. చూడండి ఎలా ఉందో, అలా మగ్గించుకోవాలి ఫస్ట్. తర్వాత చింతపండు పులుసు పోసింది. సింపుల్గా చేస్తుందండి, మసాలాలు ఏమి ఎక్కువ వేయదు. మేము ఎప్పుడు అంతే చేసుకుంటాం, సూపర్గా ఉంటుంది. ఇక్కడ చింతపండు పులుసు పోస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. మసాలాలు ఎక్కువ ఏమి ఉండవు, బయట మసాలాలు. సో టేస్ట్ అయితే ఫ్రెష్ చేపలు కదా, సూపర్ ఉందండి. మేమైతే ఇద్దరం అండి, అక్క చెల్లెలు, నేను మా చెల్లి, ఇంకంతే. సరే మరి ఉంటాను, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Please subscribe, share, like. Bye bye. ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. బాయ్.